శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కపిల మహర్షి గురించి తెలుసుకుందాం. కపిల మహర్షి అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. పూర్వం అంటే కృతయుగంలో కర్దమ ప్రజాపతి అనే ఆయన సరస్వతి నదీ తీరంలో 10,000 సంవత్సరాలు తపస్సు చేశాడు. విష్ణుమూర్తి ప్రత్యక్షమై, నీకు దేవహూతి అనే భార్య అయింది, 9 మంది కూతుర్లు, నా అంశతో ఒక కొడుకు పుడతారని చెప్పాడు. కొంతకాలానికి కర్దమ ప్రజాపతికి 9 మంది కూతుర్లు పుట్టారు. కర్దమ ప్రజాపతి భార్య దేవహూతిని పిలిచి, నేను తపస్సు చేసుకుందుకు వెడుతున్నానని చెప్పాడు. అప్పుడు దేవహూతి, స్వామి, ఆడపిల్లలకి వివాహాలు చేసి వంశం ఉద్ధరించడానికి ఒక కొడుకును ప్రసాదించి తర్వాత తపస్సు చేసుకుందుకు వెళ్ళండి అంది. విష్ణుమూర్తే నీకు కొడుకుగా పుడతాడు కాబట్టి నువ్వు విష్ణుమూర్తిని ప్రార్థించు అని భార్యకి చెప్పాడు. దేవహూతి కూడా భర్త చెప్పినట్టే భగవంతుని ప్రార్థించింది. కొన్నాళ్ళకి ఆమెకి ఒక కొడుకు పుట్టాడు. దేవతల పుష్పవర్షం కురిపించారు. గంధర్వులు కిన్నెరలు గానం చేశారు. అప్సరసులు నాట్యం చేశారు. బ్రహ్మదేవుడు గొప్ప గొప్ప మునులు అందరూ వచ్చి ఆ పిల్లాడిని చూసి కర్దమ ప్రజాపతికి దేవహూతికి ఆ పిల్లవాడు విష్ణుమూర్తి అవతారమే అని, అతడు కపిల మహర్షిగా ప్రసిద్ధికెక్కుతాడని చెప్పి మరీచి అనే ఒక మునిని అక్కడ ఉంచి తిరిగి వెళ్ళిపోయారు. కొంతకాలమయ్యాక ప్రజాపతి తన కూతుర్లకి మహర్షులతో వివాహాలు జరిపించాడు. ఒకనాడు కపిల మహర్షిని పిలిచి, మహాత్మా, భగవంతుడవైనా నువ్వు నా ఇంట్లో నాకు కొడుకుగా పుట్టావు. నాకు ఇంతకన్నా భాగ్యం ఏముంటుంది? ఇంక నేను తపస్సు చేసుకుందుకు వెళ్ళిపోతున్నాను అన్నాడు. కపిల మహర్షి, నేను ఈ మునివేషంలో పుట్టింది నా కోసం కాదు, మునులందరికీ భగవంతుడి గురించి తెలియజెప్పడానికే అన్నాడు. నువ్వు కూడా నా మీదే దృష్టి పెట్టి తపస్సు చేసుకో, మోక్షం వస్తుంది, వెళ్ళిరా అని తండ్రి కర్దమ ప్రజాపతిని పంపించాడు. దేవహూతి కొడుకుని రక్షించమని వేడుకుంటుంది. కపిల మహర్షి, నీ మనసు సంసారం మీద పెట్టకుండా భగవంతుడి మీద పెట్టమని సాంఖ్యయోగం, భక్తియోగం ఉపదేశం చేశాడు. దేవహూతి మోక్షం పొందిన చోటుని సిద్ధిప్రద అంటారు. కపిల మహర్షి ఒకసారి గోవుని అది వేదస్వరూపం అని తెలిసినా కూడా నిర్లక్ష్యంగా దాన్ని చూశాడు. సూర్యరశ్మి అనే ఒక ముని కపిల మహర్షికి వేదాలంటే అసలు ఏ భావం ఉందో తెలుసుకుందామని ఆవులో ప్రవేశించాడు. కపిలుడి ముందుకు వచ్చి, వేదాలంటే చాలా గొప్పవంటారు కదా, నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు. కపిలుడు, నాకు వేదాల మీద సదభిప్రాయం లేదు అన్నాడు. భగవంతుని మనసులో ప్రతిష్ఠించి వాక్కుని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. బ్రాహ్మణులు మాత్రం వేదోక్తంగా వాళ్ళ కర్మలని వాళ్ళు చెయ్యాలి. వేద పాఠకులు వేదజ్ఞులు అవ్వాలి. అంటే ఊరికే వేదాలు చదవడం కాదు, ఆచరించాలని చెప్పాడు. సూర్యరశ్మి కపిల మహర్షికి నమస్కారం చేసి వెళ్ళిపోయాడు. పుండరీక మహారాజు వేటాడుతూ దాహం వేసి కపిల మహర్షి ఆశ్రమంలో ఉన్న ఒక సరస్సులో మంచినీరు తాగి అక్కడ పరుగులు పెడుతున్న లేడిని చూసి దాన్ని చంపాడు. అది పరిగెడుతూ వెళ్ళి కపిల మహర్షి ముందు ప్రాణాలు వదిలింది. అది చూసి కపిల మహర్షి ఆ పుండరీకుడిని మందలించాడు. నీ విలాసం కోసం నోరులేని జంతువుని చంపావు. నీ శరీరం మీద నీకెంత ప్రేమ ఉందో దానికి కూడా దాని శరీరం మీద అంత ప్రేమ ఉండదా అని మందలించాడు. పుండరీకుడు పశ్చాత్తాపంతో సిగ్గుతో ఆత్మహత్య చేసుకోబోయాడు. కపిల మహర్షి పుండరీకుడిని ఆపి ఆత్మహత్య మహాపాపమని, సంపదలు క్షణికమేనని, పరులను హింసించడం పాపమని, గురువాజ్ఞతో గురువు చెప్పిన ప్రకారం నడుచుకోవాలని, అప్పుడే మోక్షం కలుగుతుందని చెప్పాడు. పుండరీకుడు తన రాజ్యం సంపదలు వదిలేసి కపిల మహర్షిని తన శిష్యుడుగా చేసుకోమన్నా కపిల మహర్షి మాట్లాడలేదు. పుండరీకుడు నీటిలో కూర్చుని ఆ 13 రోజులు కపిల మహర్షిని గురించే తపస్సు చేశాడు. 14వ రోజు కపిలుడు పుండరీకుడికి కర్మ, భక్తి, వైరాగ్యం, జ్ఞానం మొదలైన 4 యోగాల గురించి బోధించాడు. పుండరీకుడు కపిల మహర్షి చెప్పిన విధంగా చేసి మోక్షాన్ని పొందాడు. ఒకసారి సగర చక్రవర్తి ఎన్నో అశ్వమేధయాగాలు చేసి ఇంకా ఆశ తీరక మళ్ళీ ఇంకొక యాగం మొదలుపెట్టాడు. ఇంద్రుడికి అసూయ కలిగి ఆ గుర్రాన్ని నాగలోకం తీసుకువెళ్ళి కపిల మహర్షి ఆశ్రమం దగ్గర కట్టేసి వెళ్ళిపోయాడు. సగరుడి కొడుకులు 60,000 మంది ఆ గుర్రం కోసం వెతుకుతూ వచ్చి కపిల మహర్షి ఆశ్రమం దగ్గర తమ గుట్టాన్ని చూశారు. వాళ్ళు కపిల మహర్షి తమ గుర్రాన్ని అక్కడ కట్టేసుకున్నాడని అనుకున్నారు. కపిల మహర్షిని చంపుదామనుకున్నారు. కపిల మహర్షి కళ్ళు తెరిచి చూశాడు. అంతే, 60,000 మంది భస్మమైపోయారు. అప్పుడు సగరుడు మనవడు అంశుమంతుడు గుర్రాన్ని వెతుకుతూ వచ్చి కపిల మహర్షికి నమస్కారం చేసి గుర్రాన్నిమ్మని ప్రార్థించాడు. కపిలుడు తీసుకుపోయి మీ తాత యాగాన్ని పూర్తి చేయించు అన్నాడు. అంశుమంతుడు గుర్రాన్ని తాతకి ఇచ్చి యాగం పూర్తి చేయించాడు. కొంతకాలం తర్వాత భగీరథుడు గంగాజలాన్ని భూమి మీదకు తెచ్చినప్పుడు ఆ నీరు తగిలి సగరుడి కొడుకులు 60,000 మంది మళ్ళీ బతికారు. పూర్వం అశ్వశిరుడు అనే మహారాజు యాగాలు చేస్తూ బ్రాహ్మణులకి దాన ధర్మాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు కపిల మహర్షి జైగీషవ్య మునిని తీసుకుని అశ్వశిరుడి దగ్గరికి వెళ్ళాడు. అశ్వశిరుడు కపిల మహర్షికి నమస్కారం చేసి, స్వామి, నేను విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందాలంటే ఏం చెయ్యాలి అన్నాడు. కపిల మహర్షి, రాజా, నేను విష్ణుమూర్తిని అన్నాడు. దానికి రాజు, విష్ణుమూర్తి అంటే ఇలా ఉండడు కదా, శంఖం, చక్రం, గరుడ వాహనం ఉంటాయి కదా, నువ్వే విష్ణుమూర్తివని నాకు నమ్మకం లేదు అన్నాడు. కపిల మహర్షి విష్ణుమూర్తి రూపంతో జైగీషవ్యముని గరుడ వాహనంగా కనిపించారు. మళ్ళీ రాజు అనుమానంతో, విష్ణుమూర్తి బ్రహ్మ మనసులోంచి పుట్టినవాడు కదా, బ్రహ్మ నాభిలోంచి పద్మంతో పాటు పుడతాడు కదా, మరి నువ్వు అలా లేవే అన్నాడు. కపిల మహర్షి రాజుకి కావలసినట్లే కనిపించాడు. రాజు ఇంకా నమ్మలేదు, ఇదంతా మోసం అంటాడు. అప్పుడు సభలో ఆసీనులైన వారంతా మాయమైపోయి క్రూర జంతువుల్లో ఆ సభ నిండిపోయింది. అప్పుడు రాజు భయపడి కపిల మహర్షిని ప్రార్థించాడు. కపిల మహర్షి రాజుకి కనబడి, రాజా, నువ్వు విష్ణు భక్తుడివే కానీ విష్ణువు లోకమంతా నిండిపోయి ఉన్నాడు అని అర్థం చేసుకోలేకపోతున్నావు. ఇంకా అది తెలుసుకుని నీ కులానికి తగిన ధర్మాలు, వేద విహిత ఆచారాలు చేస్తూ విష్ణుమూర్తిని ధ్యానిస్తే నీకు మోక్షం వస్తుందని చెప్పి వెళ్ళిపోయాడు. కపిల మహర్షి సాంఖ్యయోగాన్ని గురించి బోధించాడు.
దీన్ని కపిల స్మృతి అని కూడా అంటారు. దీంట్లో ఆయుష్ క్షణికమని, సుఖదుఖాలు కాలాన్ని బట్టి వస్తూ పోతూ ఉంటాయని, ఆత్మ అంటే నారాయణుడే అని, ఆత్మని తెలుసుకుని మోక్షం పొందాలని చెప్పాడు. వేదశాస్త్ర పురాణాల్లో ఉన్నంత జ్ఞానం దీనిలో ఉంది. కపిల మహర్షి భక్తి యోగాన్ని గురించి కూడా చెప్పాడు. ఎప్పుడూ హింసతో కూడి ఉన్న పని చేస్తూ ఈర్ష్య, అసూయ లాంటి చెడ్డ గుణాలు ఉండి భగవంతుడంటే భక్తి ఉన్నవాణ్ణి తామస భక్తుడు అంటారు. అన్ని రకాలైన సుఖాలు అనుభవిస్తూ భక్తి కలిగి ఉండేవాడిని రాజస భక్తుడు అంటారు. ఇతరుల కోసం భక్తుడయ్యేవాడిని సాత్విక భక్తుడు అంటారు. అసలైన భక్తుడు భగవంతుడి గురించి వింటే చాలు భక్తితో పరవశించిపోతాడు. అతడే అసలైన భక్తుడు, పరమ భక్తుడు అని చెప్పాడు. కపిల మహర్షి ఒకసారి పశ్చిమ సముద్ర తీరంలో పద్మాసనం వేసుకుని కనులు మూసుకుని ధ్యానంలో ఉన్నాడు. రావణాసురుడు ఈశ్వరుడి వల్ల వరం పొంది బలవంతులందరినీ చంపేద్దామని తిరుగుతూ కపిల మహర్షిని చూశాడు. రావణుని కంటిలో కపిల మహర్షి చేతుల్లో ఆయుధాలతో వక్షస్థలం మీద లక్ష్మీదేవి, కనుల్లో సూర్యచంద్రులు, ధాత విధాత రుద్రులు అందరూ కలిసి కనిపిస్తున్నారు. రావణుడు ఇదంతా ఋషుల మాయలే అనుకుని కపిల మహర్షిని కొట్టాడు. వెంటనే కపిల మహర్షి కూడా రావణుని ఒక్క దెబ్బ వేయగానే రావణుడు మూర్ఛపోయాడు. కపిలుడు గుహలోకి వెళ్ళిపోయాడు. రావణుడు తెలివచ్చి మళ్ళీ గుహలోకి వెళ్ళాడు. కపిల మహర్షిని చూసి, మహాత్మా మీరెవరు అని అడిగాడు. కపిల మహర్షి నోరు తెరవగానే రావణుడు విష్ణుమూర్తి విశ్వరూపం చూసి, మహాత్మా మీ చేతిలో చనిపోవడం కంటే నాకు ఇంకేం కావాలి, అనుగ్రహించండి అని కన్నులు మూసుకున్నాడు. కపిల మహర్షి ఆ గుహలో మాయమైపోయాడు. కపిల మహర్షి చరిత్రలో ఇలాంటి కథలు అనేకం ఉన్నాయి. ఈయన చెప్పిన సాంఖ్యయోగం, భక్తి యోగం ఇప్పటికీ మనకి అందుబాటులో ఉన్నాయి. అజ్ఞానుల్ని ఉద్ధరించడానికి మనిషి రూపంలో పుట్టి తపస్సు చేసుకుంటున్న ఎంతోమంది మునులకు జ్ఞానబోధ చేసి ఎంతోమంది మహాత్ముల్ని భూలోకానికి పంపిన వారు కపిల మహర్షి. సర్వే జనా సుఖినో భవంతు.